ఇప్పుడు మన కారుమూరి వెంకటరెడ్డి నిన్న ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారంట ఆయన్ని కలిసి, అంటే మొన్న అరెస్ట్ అయ్యాడు కదా, అది కూడా ఒక రకంగా కూటమి వైఫల్యమేనండి. అరెస్ట్ చేసి జస్ట్ వాడిని రిలీజ్ చేయడంతో వాడు అనుకుంటున్నాడు, అబ్బో నేను పెద్ద పాపులారిటీ వచ్చింది నాకు అనుకుంటున్నాడు. లోపల పడేసి కుమ్మకుండా చట్ట ప్రకారమే మనం చర్యలు తీసుకోవాలనుకోవటం కూడా ఒక రకంగా వాడు నా అంత తోడు లేడని బిల్డప్కి వచ్చేసాడు. సరే, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఇన్ని పిలిచాడంటే పాపం ఫస్ట్ టైం తాడేపల్లి ప్యాలెస్ కొంపలోకి మనోడికి ఎంట్రీ లభించింది. ఇప్పుడు దాకా ఎంట్రీ రాలా, ఇంతకుముందు అంతా గేటు బయటే ఉన్నాడు. ఇప్పుడు సరే పిలిచాడు అని వాడు చెప్పుకుంటున్నాడు, ఎంత నిజమో మరి ఇడిపోయి కలిసినటువంటి వీడియో కానీ ఫోటో కానీ ఏది బయటికి రాలేదు. సరే, ఏది ఏమైతేలే, మరి ఎట్లాగో అరెస్ట్ అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా కలుస్తాడుగా. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నాడుగా, ప్రతి వాడితో అవసరం ఉంటుంది కాబట్టి కలుస్తూ ఉంటాడు. అందులో ఈ గొట్టంగాడు ఒకడు. సరే, ఏం చెప్పాడంటే, వెంకటరెడ్డి నువ్వు అరెస్ట్ అయినమ్మటే ఏమంటే మళ్ళీ మీడియాకి ఎక్కి గట్టిగా మాట్లాడుతున్నావు, చాలా జాగ్రత్తగా మాట్లాడు, బూతులు మాట్లాడమాక, నేను టెంప్ట్ చేస్తారని చూస్తారు, నేను టెంప్ట్ చేస్తారు, అయినా కూడా నువ్వు బూతులు మాట్లాడమాక, బూతులు మాట్లాడకుండా నువ్వు సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడు, నీకు ఏదైనా ఇబ్బంది వస్తే మన వాళ్ళు ఒక 10 మంది లాయర్లు ఎప్పుడు నీకు టచ్లో ఉంటారు, బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండమని చెప్పారంట. సో వీడేమంటున్నాడంటే, మా నాయకుడు అదండి, మా నాయకుడి కెపాసిటీ, క్యాపబిలిటీ, మా నాయకుడు బూతులు మాట్లాడవద్దు అని బాగా చెప్తున్నాడు అన్నమాట. ఈ బుద్ధి ఎలక్షన్స్కి ముందుండాలి, ఈ ఆలోచన ఈ బుద్ధి అప్పుడుంటే ఇవాళ మీకు 11 సీట్లు వచ్చాయి కాదు, ఈ పరిస్థితుల్లో మీరు బతికేవాడు కాదు. ఒరే నువ్వు చరిత్ర మర్చిపోయారు, జనాలు ఎవరు చూడలేదు, నేనేదో పెద్ద మసిపూసి మారేడుకాయ చేయగలను, నేనేదో పెద్ద గ్యాంబ్లింగ్ స్టార్ అని చెప్పేసి అన్న కళ్ళగంటున్నావేమో, అంత సీన్ లేదమ్మా, మీరేందో మీ బతికేందో రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. ఇప్పుడు నేను స్ట్రైట్గా అడుగుతుంది ఏంటంటే, వాళ్ళ నాయకుడు అసలు బూతులు ఎంకరేజ్ చేయడంట. మరి బూతులు ఎంకరేజ్ చేయకపోతే ఆ కొడాలి నాని గారిని ఎందుకు అక్కడ పెట్టుకున్నారు మీరు? కొడాలి నాని గారిని ఎందుకు మీ పార్టీలో కొనసాగించారు? ఆర్కే రోజాని ఎందుకు పెట్టుకున్నారు? తర్వాత వల్లభనేని వంశీ గారిని ఎందుకు మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారు? వీళ్ళందరూ బాగా సత్య హరిశ్చంద్రులనే, గరికపాటిలాగా చాగంటిలాగా ప్రవచనాలు చెప్పేవాళ్ళనే, పెద్ద మేధావులు అని చెప్పి మీ దాంట్లో పెట్టుకున్నారా? ఒరే ఒక్క విషయం గుర్తుపెట్టుకోరా వెంకటరెడ్డి, కాలం కలిసి వచ్చి నీకు చిన్న అవకాశం దొరికింది అంతే. నువ్వు పెద్ద బిల్డప్ చేసావంటే దొరుకుతావు, ఎక్కడసారి దొరుకుతావు, నీ లెక్కలు బొక్కలు అన్నీ దొరుకుతాయి. దొరికి ఈసారి లోపలికేస్తే మక్కి టు మక్కి, కీల్ టు కీల్ తీస్తే నెక్స్ట్ టైం వల్ల హార్పిక్ రెడ్డి బాత్రూమ్ను క్లీన్ చేసుకుంటావు. అంటే నేను అంటుంది ఏంటంటే, పార్టీ లైన్లో ప్రశ్నించి తప్పు పెట్టట్లా. ఇటు చంద్రబాబు నాయుడు అంట బూతులు మాట్లాడే వాళ్ళని అంటే బోషడికే అన్నాడని, కావాలంటే ఇంకా బోషడికే ఇంకా తిట్టు, కావాలంటే 2 రోజులు ధర్నా చేస్తానని చెప్పాడంట. మీ పార్టీలో ఎవరైనా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైనా సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడే ఎవరైనా ఉన్నారంటారా? ఒకటిద్దరు తప్పనిచ్చి నువ్వు నీ ఎదవ మాటలు. జగన్మోహన్ రెడ్డి బూతులు ఎంకరేజ్ చేయడంట. మరి నిన్నగాక మొన్న పంచి ప్రభాకర్ గారు షర్మిలా గారి మీద బూతులు తిట్టాడు, వాడు మీ పార్టీ వాడేగా. అది బోరుగడ్డ అనిల్ అంటే మా పార్టీ కాదన్నావు, మరి పంచి ప్రభాకర్ మీ పార్టీగా. చింతా ప్రదీప్ కూడా తిడుతున్నాడు ఈ మధ్య, చెక్ చేసుకో ఒకసారి వీడియోలు, వాడు మీ పార్టీయేగా. మొన్నేగా ఏదో ఇతర ఇది విదేశీ లండన్కి కన్వీనర్గా దేనికో చేశారు మీరు. ఒరే నువ్వు నీ ఎగస్ట్రా మాటలు అసలు కనీసం నువ్వు నిజంగా చెప్తున్నా మరకలు కడిగే హార్పిక్ పౌడర్ లాంటి నువ్వు. అందుకే నీకు కరెక్ట్గానే పెట్టారు హార్పిక్ రెడ్డి అని చెప్పి. ఎందుకంటే ఈ హార్పిక్ రెడ్డి గారి మాటలన్నీ ఎలా ఉంటాయంటే వాళ్ళ నాయకుడు పెద్ద పత్తిత్తు అయినట్టు, పెద్ద సత్య హరిశ్చంద్రుడు అయినట్టు. గత 5 ఏళ్లలో ఆ ఆర్కే రోజాని ఆ నోరు పెనాయిల్తో కడిగి ఉండాల్సింది, లేకపోతే ఆ కొడాలి నాని గారికి యాసిడ్తో కడిగి ఉండాల్సింది. ఆ పళ్ళ మధ్యలో ఉన్నటువంటి కైనా సార్లన్న పోయాయి. అంబటి రాంబాబు గారు ఈ మధ్య తగ్గాడు కానీ ఇంతకుముందు మాట్లాడలేదా బూతులు? ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ మాట్లాడలేదా? ఎంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీలో బూతులు మాట్లాడిన నాయకులు ఉన్నారు? నిండు శాసనసభలో చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగత హరణానికి పాల్పడుతుంటే జగన్మోహన్ రెడ్డి శాసనసభలో కూర్చొని ఏకిలిస్తూ కూర్చున్నాడు. రాష్ట్ర ప్రజలకు అక్కడే కదా కాలింది. కలెక్టర్ల సమావేశం పెట్టి కలెక్టర్లకు ఏం చెప్తాడు? ప్రభుత్వం మీద ఇలా నెగిటివ్ ప్రచారం వస్తుంది, దయచేసి వీటిని కంట్రోల్ చేయండి అని చెప్తాడు. నేనేమంటాడు, అవసరమైతే తిట్టండి, బాగా తిట్టండి, వీడియో కావాలేమో ఈ హార్పిక్ రెడ్డి గారికి. అరే హార్పిక్ రెడ్డి కావాలా వీడియో? వీడియో కావాలంటే నేను ప్లే చేస్తాను అది. నువ్వు నీ హార్పిక్ రెడ్డి గారు వీడు మామూలుడు కాదు, వీడిని నిజంగానే అరెస్ట్ చేసి ఏం చేయకుండా వదిలేసరికి వీడు అబ్బో మొదటి రోజు కండ వేశాడు, రెండో రోజు నా అంతటోడు లేడు అనుకుంటున్నాడు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ప్రతి దాంట్లో ఏలు పెట్టి వాసన చూసుకుంటున్నాడు. తొందరలోనే వెయిట్ చేయి నాన్న, తొందరలోనే హార్పిక్తో క్లీన్ చేస్తారు, వెయిట్ చేయి. కాకపోతే ఒక వాస్తవ విషయం ఏంటంటే నిజాలు చెప్పు, తప్పులేదు. రాష్ట్ర ప్రజలందరూ చూసిన దరిద్రాన్ని నువ్వేదో కడిగేసి మసిపూసి మారేడుకాయ చేయాలంటావు. ఆర్కే రోజా ఈరోజు నోరెత్తి సరిగ్గా మాట్లాడిందా? ఆడదాని పుట్టక పుట్టి కూడా ఆర్కే రోజా బూతులు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. చిచి అసలు ఇది సినిమాల్లో ఎలా యాక్ట్ చేశారు? మళ్ళీ అంటే నేను లాంగ్వేజ్ మాట్లాడుతున్నా, ప్రజలు మాట్లాడుకునే మాటలు కొంచెమైనా ఏం మాట్లాడుతున్నా అర్థం కావట్లేదని చెప్పారు. ఆ దోడపూరి చంద్రశేఖర్ అదే పరిస్థితి. ఇంకా కొడాలి నాని గారి సంగతి ఇంక చెప్పాల్సిన పనిలే. వాడంటే రోడ్ల మీద టైర్లు మార్చుకొని లారీలలో సెకండ్ హ్యాండ్ లారీలతో డ్రైవింగ్ చేసుకుంటా హైవేల మీద తిరిగినాడు కాబట్టి వాడి భాషను పక్కన పెట్టేసాయి. ఇక వల్లభనేని వంశీ సంగతి పెట్టేసాయి. ఆ కేతి ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు, ఆ కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆయన కంట్రోల్ చేసుకుని ముందు ఫస్ట్ ఆ బూతులు మాట్లాడటం కంట్రోల్ చేసుకోమని వాడిని బూతులు తిడుతున్నాడు. అరే మీ పార్టీ పుట్టిందే బూతు పార్టీలో, మళ్ళీ మీరు మేము మా బూతులు తెలియదు, మా నాయకుడు ఎంకరేజ్ చేయడు. ఈరోజు అసలు మీ నాయకుడు నిన్న ఇద్దరు ఒక ఎస్పీ గురించి మాట్లాడాడు. వాడు ఎస్పీ మీ పార్టీలో ఉండిపోయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఎవరయ్యా ఈ పి అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పి అంట, రెడ్డి గారు. కనీసం గౌరవం ఇవ్వాల్సిన పనిలా, ఆయనకంటే వయసులో పెద్దోడికి గౌరవం ఇవ్వాల్సిన పనిలా, భువనేశ్వరమ్మ గారికి గౌరవం ఇచ్చాడా? ఎవరికి గౌరవం ఇవ్వడు. ఎవడేందో ఆయన మాట్లాడుతున్నాడు, నేనే పెద్ద పుడింగిని, నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ రేపు ఒకవేళ మోదీ గారు కానీ ప్రతిపక్షంలో ఉంటే మోదీ గారిని కూడా ఏకవచనంతో మాట్లాడతాడు. అదేంటంటే అధికారంలో ఉంటే భయపడతాడు, అధికారం పోతే ఏమన్నా లెక్క చేయడు. రాహుల్ గాంధీ గారిని మాట్లాడతాడు, రాహుల్ గాంధీ గారిని కూడా పట్టించుకుంటున్నాం అంటే మనకు ఎంత టైం లేదని ఈయన పెద్ద ప్రెస్ మీట్లు పెట్టి ఆయన వదిలే అద్భుతమైన గుళికల్ని ఏరుకోలేక మీమ్స్ని ఎత్తుక్కోలేక చేస్తున్నారు. అంటే నేను చెప్పేది వెంకటరెడ్డి గారు చెప్పేది ఏంటంటే ఆర్పికి రెడ్డి గారికి, అరే బాబు నిజాలు చెప్పు, అర్థమైందా? ఊరికే సొల్లు మాటలు చెప్పమాక. అందుకని అదే ఆ సొల్లు మాటలు చెప్పి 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 జగన్మోహన్ రెడ్డిని పొగిడి పొగిడి 11 సీట్లకు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి సంఖ నాకిచ్చారు, వైసీపీ పార్టీని సంఖ నాకిచ్చారు. మీకు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. అరే మీ వైసీపీ సోషల్ మీడియా మొత్తం బూతులు మాట్లాడిద్ది రా, నీకు దమ్ము లేదంటే రా రా నేను చూపిస్తారా, మొత్తం నా వాల్ ఓపెన్ చేస్తా, ఎంతమంది వైసీపీలో ఉన్నటువంటి పేటీఎం లుచ్చా నా కొడుకులు ప్రొఫైల్ లాకులు పెట్టుకొని. అరే మీరు అబ్బా అమ్మకు పుట్టారా, ఒక డిఎన్ఏ మీ దగ్గర ఉంటే ప్రొఫైల్ లాకులు పెట్టుకుంటారా? చాతగాని ఇంకెందుకులే బూతులు వస్తున్నాయి. అంటే వీడు మాట్లాడుతున్న దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నా. ఒరే హార్పిక్ రెడ్డి, నేను చెప్పే ఏంటంటే మీ పార్టీలో అటు అంత సంస్కారవంతులు ఎవరు లేరు. అంత సంస్కారాన్ని మీ పార్టీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయాల్సిన పని లేదు. అసలు మీ నాయకుడే వివిధ హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళని గౌరవించేటువంటి విధానం లేదు, ఆయనకి గౌరవించేటువంటి విధానం లేదు. కాబట్టి ఆయన చూసిన మీరు కూడా ఇలాగే మాట్లాడుతుంటారు. కాబట్టి మీకు మీరే మేము పెద్ద పుడింగిలు, మేమేదో పెద్ద మా నాయకుడు మమ్మల్ని కంట్రోల్లో పెట్టాడు, మా నాయకుడు బూతులు లేకుండా ఎంకరేజ్ చేశాడు, ఇవన్నీ ఎవడు చెప్పుకుంటావు, ఎవడింటాడు? మీ బతుకులేందో, మీ చరిత్ర ఏందో, ప్రత్యర్థి పార్టీ ఆడవాళ్ళని ఎంత నీచాతి నీచంగా మాట్లాడారో, నిండు శాసనసభలోనే అవమానం చేస్తే ప్రజలు ముక్కును వేలేసుకొని ఇట్టాటి నా కొడుకులు అసలు అసెంబ్లీలో పనికిరారని చెప్పి మీకు 11 సీట్లు ఇచ్చారు. ఇది వాస్తవ విషయం, ఇది వాస్తవ విషయం. ఇలాంటి విషయాలు ప్రజలకు చెప్పాలి. మా నాయకుడు అసలు బూతులు మాట్లాడినాడు, మీ నాయకుడు ఇప్పుడు మాట్లాడొద్దని ఉంటాడు నిన్ను, ఎందుకంటే మాట్లాడితే పైకి కిందకు చెక్కుతారా వెంకటరెడ్డి, నేనేం చేయలేనని చెప్పుకుంటాడు. నువ్వు 11 రూపాయలకి 15 రూపాయలు ఇచ్చే డబ్బులకు పోయి నువ్వు చీప్ దాగి మీడియాలోకి వచ్చి బూతులు మాట్లాడావంటే పైకి కిందకి చెక్కేస్తారా అని చెప్పి చెప్పుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు విజయలక్ష్మి గారి గురించి మాట్లాడినా, సరే విజయమ్మ గారి గురించి మాట్లాడినా, షర్మిల గారి గురించి మాట్లాడినా గారు అనే పదం చేరుస్తాడు. మరి ఈయన ఒకసారి వన్ టైం సీఎం అయ్యాడు, అందరినీ వాడు ఈడు ఈడు వాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈయన దగ్గర నుంచి సంస్కారం నేర్చుకోవాలంటే ఇతడు గొట్టంగాడు చెబుతున్నాడు. ఈడు ఈ హార్పిక్ రెడ్డి గారు చెబుతున్నాడు, బాత్రూంలో టైల్స్ క్లీన్ చేసుకునే హార్పిక్ రెడ్డి గారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే హార్పిక్ రెడ్డి, ఇలాంటి సుత్తే మాటలు చెప్పమాక. జనాలు ఈసారి ఏమైనా కనపడ్డామంటే జనాలు దంతారు, గుర్తుపెట్టుకో. మేము కాదు తన్ని, జనాలు దంతారు. తన్నించుకునే టైం దగ్గరలోకి వచ్చింది. నీకు 10 మంది లాయర్లు పెట్టుకో, 20 మంది లాయర్లు పెట్టుకో, ఈ ఎంత బిల్డప్ రేపు జగన్మోహన్ రెడ్డి ఒకవేళ పొరపాటున అధికారంలోకి వస్తే నేను గేటు బయట కూడా రానీడు. ఆఫ్టర్ ఆల్ గేటు బయట కూడా, గేటు బయట నుంచి లోపలికి రాలేని గూక్లే గడివి నువ్వు. అది నీ పరిస్థితి. వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లో నీ పరిస్థితి ఇది. ఈయన మళ్ళీ స్పెషల్గా అభినందించాడంట, భుజం తట్టాడంట, ఈయన పోరాట స్ఫూర్తి నచ్చిందంట. ఈ కథలు పడిన వాళ్ళందరికీ 2019లో జగన్మోహన్ రెడ్డి సమాధి కట్టాడు 24 లోపు. బాలినేని శ్రీనివాసరెడ్డి, కర్ణం బలరాం లాంటి వాళ్ళు అందరూ పక్కకు పోయినారు. అర్థమైందా? అక్కడ రాయచోటి ఎమ్మెల్యే లాంటి వాళ్ళు అందరూ కూడా పక్కకు పోయినారు. నువ్వెంత ఆటలు అరటి పండ్లు అంటాడు, తొక్కలాంటి వాడివి.